క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నమస్కారం. ముందు ముందుగా ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చి ఆ తర్వాత మాట్లాడండి. అహంకారానికి, మహిళ ఆత్మాభిమానానికి ఇది ఈ ఆట మొదలు పెట్టారు ఇక్కడ ఉన్న ప్రథమ పౌరులు గారు.
అమ్మమ్మ, మీరు పక్కరండి అమ్మా, సైడ్కి రావాలమ్మా మీరు. మేడం వెనక్కి వెనక్కి.
ఈయనకి ఈ సలహా ఎవరిచ్చారో మనకు తెలియదు, కానీ కడప నియోజకవర్గంలో మహిళల్ని అవమానిస్తే వాళ్ళ నాయకుడు సంతోషిస్తాడనో, లేకపోతే ఇలా చేయకపోతే నా కుర్చీ ఎవరన్నా పీకేస్తారనో, లేకపోతే ఈ యొక్క సభలో ఉన్న కార్పొరేటర్లు ఈయన కుర్చీ పీకేస్తారనో, మరి ఏమి భయం పట్టుకుందో కానీ ఈ కుర్చీల ఆట మొదలు పెట్టారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే వ్యక్తి, ఇదే పెద్ద మనిషి నాకు విచక్షణ అధికారం ఉందని చెప్పేసి విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా మహిళను అవమానించాలనుకుంటున్నారు.
గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాలు మీరు ఏదైతే పద్ధతి పాటించినారో దయచేసి ఆ పద్ధతి పాటించండి. గత పది సంవత్సరాలు లేని అడ్డంకులు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి?
ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఇది ఎంతవరకు న్యాయం? మహిళలంటే ఎందుకంత చిన్న చూపు? ఖచ్చితంగా ఖచ్చితంగా పైన చేస్తేనే మీటింగ్ జరుగుతుంది, లేదంటే జరగదు.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.